తిరుమల నుంచి తిరుపతికి వచ్చే ఘాట్ రోడ్లో ప్రమాదం జరిగింది. 15వ మలుపు వద్ద కారు అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో పలువురు భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ భక్తులు కర్ణాటకకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వచ్చే ఘాట్ రోడ్లో ప్రమాదం జరిగింది. 15వ మలుపు వద్ద కారు అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో పలువురు భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ భక్తులు కర్ణాటకకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ, కర్ణాటకకు చెందిన భక్తులు ప్రయాణిస్తున్న కారు బోల్తా కొట్టింది. పలువురికి తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ?
మొత్తం ఈ కారు కర్ణాటక సంబంధించి కర్ణాటకలోని తుముకూరుకు చెందినదిగా కూడా గుర్తించడం కూడా జరిగింది. మొత్తం 5 మంది దాకా ఈ కారులో ప్రయాణిస్తున్నట్లుగా తెలుస్తోంది. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరిగి ఘాట్ రోడ్ లో వస్తుండగా టోల్ ప్లాజా సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. అతి వేగంతో కారు అదుపు తప్పడంతో అది ఒక్కసారిగా కూడా బోల్తా పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న 5 మందికి కూడా గాయాలతో బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు. అయితే ఒక వ్యక్తికి మాత్రం కాలు పూర్తిగా ఫ్రాక్చర్ అయినట్లుగా తెలుస్తుంది. గాయపడ్డ వారిని అందరినీ కూడా తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి అక్కడ కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తిరుమల ఘాట్ రోడ్లకు సంబంధించి ఎన్నో, ముఖ్యంగా మొదటి ఘాట్ రోడ్డు సంబంధించి అనేక మలుపులు ఉంటాయి. అయితే దీనికి సంబంధించి టీటీడీ అధికారులు ఈ వేగ నియంత్రణ బోర్డులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. బోర్డు వేగాన్ని అతి వేగంగా వెళ్తే ఫైన్లు కూడా జారీ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా మంది అతి వేగంగా వెళ్ళిపోవాలని, ముందుగా వెళ్ళిపోవాలనే ఆతృతతో అతి వేగంగా ఘాట్ రోడ్లో వాహనాలను నడపడం వల్ల ఆ మలుపుల్లో అంతకుముందు సరిగ్గా ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో మలుపుల్లో ఈ విధంగా అదుపు తప్పి తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం అయితే గాయపడ్డ వారిని అయితే ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏమి ఇబ్బందికరం అయితే లేదు, వాళ్ళందరికీ ప్రాణాపాయం లేదని చెప్పి వైద్యులు అయితే చెప్తున్నారు. గత 2 రోజుల క్రితమే కూడా మరో కారు కూడా ఇదే తరహాలో వాళ్ళు ఘాట్ రోడ్ లో ప్రయాణిస్తూ ఉండగా టైరు ఫ్రాక్చర్ కావడంతో కూడా ఒక్కసారిగా అది కూడా బోల్తా పడడంతో దాంట్లో కూడా ప్రయాణికులు గాయపడిన పరిస్థితి అయితే ఉంది. దీంతో తిరుమల ఘాట్ రోడ్ లో వచ్చే వాళ్ళు జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా అధికారులు కూడా సూచిస్తున్నారు. దీనితోటి ప్రస్తుతం చలికాలం కూడా ఉండడంతో పొగ మంచు కూడా దట్టంగా కమ్ముకొని ఉండడంతో కూడా మరింత జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కూడా అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పవన్.
రైట్.